Hi viewers, welcome to our channel. వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఉత్తరప్రదేశ్ సీఎం అయిన యోగి ఆదిత్యనాథ్ ఒక రకంగా చెప్పాలంటే బుల్డోజర్ సీఎం అంటారు. ఆయన్ను చూస్తే వెన్నులో వణుకు పుడుతుంది. క్రిమినల్స్కే కానీ ప్రత్యర్థులకే కానీ ఆయన మాటలకి, ఆయన యాక్షన్కి, ఆయన పవర్కి ఏ రేంజ్లో భయపడతానంటే, ఆయన 8 ఏళ్లలో ఎన్కౌంటర్లో 8 ఏళ్ల పరిపాలనలో రెండోసారి ఇప్పుడు సీఎంగా ఉన్నారు. 8 ఏళ్ల పరిపాలనలో ఏకంగా 14,900 మందికి పైగా ఎన్కౌంటర్లు చేయించడం జరిగింది. అది రోడ్డు మీద ఎవరైనా ఒక ఆడపిల్లని ఏడిపిస్తున్నారనంటే, లేదంటే రోడ్డు మీద ఎవరైనా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారంటే, ముఖ్యంగా లా అండ్ ఆర్డర్కి విఘాతం కలిగించే విధంగా ఉన్నారంటే, ఎవరైనా సరే ఇష్టానుసారంగా తాగేసి రోడ్ల మీద ప్రవర్తిస్తున్నారంటే, లేదనంటే అత్యాచారాలు చేశారంటే, మర్డర్లు చేశారంటే, ఇంకో విధంగా నేరాలు చేశారంటే, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేశారంటే, లేదా మతం గురించి కానీ, కులం గురించి కానీ, దేశం గురించి కానీ, ఈవెన్ తన గురించి కానీ ఎవరైనా సరే నోటికొచ్చినట్టు అడ్డు అదుపు లేకుండా మాట్లాడారంటే వాళ్ళకి తన స్టైల్లో ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏకంగా క్రిమినల్స్ని, గ్యాంగ్స్టర్స్, ఈ మర్డర్లు, మానభంగాలు చేసే అటువంటి వాళ్ళని ఏకంగా 14,900 మందికి పైగా ఎన్కౌంటర్ చేయించారంటే 8 ఏళ్లలో అక్కడ నేరాన్ని కంట్రోల్ చేయడానికి బుల్డోజర్ సీఎం అయిన యోగి ఆదిత్యనాథ్ గారు ఏ స్థాయిలో కృషి చేస్తున్నారని మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు యూపీ అనేది రూపాయి కూడా అప్పులేదు. ఈవెన్ 70,000 కోట్లు మిగులు బడ్జెట్లో ఉందని చెప్పి గతంలో ఒక ఏడాది కిందట మనం న్యూస్లో చూడడం జరిగింది. ఒక పెద్ద వార్త అయితే వైరల్ అయింది. దేశంలో అప్పుల్లో లేని రాష్ట్రం ఏదైనా ఉంది అని అంటే అది మొట్టమొదటిగా వినిపించే పేరు ఉత్తరప్రదేశ్. దానికి తగ్గగా వెనకాల పనిచేస్తున్న నాయకుడు బీజేపీ పార్టీ తరఫున యోగి ఆదిత్యనాథ్. అంటే ఇటువంటి నాయకుడు ఉండడం వల్ల సిస్టమ్ అనేది ఎంత కంట్రోల్డ్గా ఉంటుంది అని చెప్పుకోవడానికి యోగి ఆదిత్యనాథ్ అనే ఒక మనిషి ఒక ఉదాహరణ. ఈరోజు చాలామంది కూడా మన దేశంలో ఉన్న కొన్ని దరిద్రాల్లో కీలకంగా చూసుకుంటే ఎవరు పడితే వాళ్ళు అడ్డు అదుపు లేకుండా కులం గురించి, మతం గురించి, వ్యక్తుల గురించి, వ్యవస్థల గురించి, ముఖ్యంగా అధికారం గురించి, ప్రభుత్వం గురించి ఇష్టానుసారంగా మాట్లాడడం జరుగుతుంది. ఏమైనా అంటే మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇవే కాకుండా నేరాలు విపరీతంగా పెరిగిపోతున్నాయంటే గంజాయి, బ్లేడ్ బ్యాచ్, మర్డర్లు, మానభంగాలు, దుమ్మి కేసులు, భూ కబ్జాలు, అవినీతి, అక్రమాలు ఇటువంటివన్నీ కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయంటే మన దేశంలో అన్ని కులాలు సమానం, అన్ని మతాలు సమానం, మనం అంతా కూడా ప్రజాస్వామ్యంలో ఉన్నాము అని చెప్పి ఏదైతే చెప్తూ ఉంటారో దానికి ఇది ప్రధాన కారణం. కానీ ఇక్కడ మనకు ఒక ఉదాహరణ చూసుకుంటే ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ వచ్చిన తర్వాత రోడ్డు మీద కనీసం ఒక బైక్ సైలెన్సర్ తీసి ఇష్టానుసారంగా ప్రవర్తించాలన్నా, లేదనంటే ఆడపిల్లల దగ్గర మిస్బిహేవ్ చేయాలన్నా, లేదనంటే వాళ్ళని ఏదో చేయాలన్నా, కిడ్నాప్ చేసినా, మానభంగం చేసినా, అత్యాచారం చేసినా, హత్య చేసినా, ఏం చేసినా కానీ భయం, ఆ భయం అనేది వెన్నులో వణుకు పుట్టించే విధంగా పోలీస్ అధికారులందరికీ కూడా ఫుల్ రైట్స్ ఇవ్వడం జరిగింది. తప్పు చేశాడా లేపేయండి, తప్పు చేశాడా వాడికి తగ్గగా స్టైల్ ట్రీట్మెంట్ ఇవ్వండి అని చెప్పి పోలీసులందరికీ కూడా ఫ్రీ హ్యాండ్ ఇవ్వడం జరిగింది. పోలీసులు నిజంగా ఒక రకంగా నిజాయితీ నిబద్ధతతో పనిచేస్తే ఏ విధంగా పనిచేస్తారు అని చెప్పుకోవడానికి ఉత్తరప్రదేశ్ పోలీసులు ఈరోజు ఒక ఉదాహరణ. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లోనే కానీ తెలంగాణలో కానీ ఇతర రాష్ట్రాల్లో చూసుకుంటే నేరాలు అనేవి ఎంత ఘోరంగా పెరిగిపోతున్నాయి. ఇక్కడ అధికారం కోసమే చాలా వరకు కూడా ప్రత్యర్థి పార్టీలు కావాలనే కొన్ని నేరాలు ఘోరాలు చేసి అవి అధికార పక్షం మీద గెంటడం జరుగుతుంది. ఒకవేళ అలా కాకపోయినా కానీ వెనకాలండి ఇంకొంతమందిని ప్రోత్సహించడం జరుగుతుంది. మీకు ఉదాహరణ చూసుకుంటే గత 5 ఏళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో గంజాయి బ్లేడ్ బ్యాచ్ అనేది ఏ స్థాయిలో విచ్చలవిడితనంగా ఎదిగిపోయింది, దానివల్ల ఎంత క్రైమ్ రేట్ పెరిగింది అనేది అందరికీ తెలుసు. కానీ యోగి ఆదిత్యనాథ్ అనే వ్యక్తి సీఎం ఉత్తరప్రదేశ్లో ఎలా అయితే రూల్ చేస్తున్నాడో అదే విధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా రూలింగ్ జరిగితే కరెక్ట్గా 5 నుంచి 10 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ అనేది నెంబర్ 1 సిటీగా మారుతుంది. ఈరోజు అసలు ఉత్తరప్రదేశ్ సిటీకి ఒక్క రూపాయి కూడా అప్పుల్లో లేరు, లోటు బడ్జెట్లో లేరు, వాళ్ళు ఇంకా మిగులు బడ్జెట్లో 70,000 కోట్లకు ప్లస్ ఉన్నారు. కారణం ఒక సిస్టమేటిక్ విధానం, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేశారు, దాంతోపాటు ఇండస్ట్రీని ఆహ్వానించారు. ముఖ్యంగా అక్కడ కొన్ని వందల వేల కంపెనీలకి అక్కడ పెట్టుబడులు పెట్టుకోవడానికి వాళ్ళకి రాయితీలు కల్పించారు, అవకాశాలు ఇచ్చారు. దానివల్ల ఈరోజు ఉత్తరప్రదేశ్ జనాభా అనేది ఇండియాలోనే అతిపెద్ద స్టేట్, అదే జనాభా పరంగా కూడా ఉత్తరప్రదేశ్. మరి అటువంటి ఉత్తరప్రదేశ్ని ఈరోజు లీడింగ్లోకి తీసుకొచ్చి అత్యంత మంచి రాష్ట్రంగా, క్రైమ్ రేట్ తక్కువగా ఉన్న రాష్ట్రంగా తీర్చిదిద్దగలిగారంటే కేవలం యోగి ఆదిత్యనాథ్. ఒక రకంగా యోగి ఆదిత్యనాథ్ ఇండియాకి ప్రైమ్ మినిస్టర్ అయితే, అంటే మోడీ గారి తర్వాత ప్రధానమంత్రి హోదాలో ఆయన కూర్చుంటే ఇండియా ఏ రేంజ్లో మారుద్ది అనేది ఒక్కసారి మీ ఊహలకి వదిలేస్తున్నాను. ఎందుకనంటే 8 ఏళ్ల పాటు ఆయన సీఎంగా చేస్తేనే ఉత్తరప్రదేశ్ని ఈ లెవెల్లో ఆయన మార్చగలిగారనంటే, ఏకంగా ఇండియా ప్రైమ్ మినిస్టర్ హోదాలో ఆయన కూర్చోగలిగితే మోడీ గారి దెబ్బకే ఇప్పటికే ప్రత్యర్థులందరికీ కూడా చెమటలు పడుతున్నాయి, వెన్నులో వణుకు పడుతుంది. మరి మోడీ గారిని మించిన నాయకుడు, అంతకంటే కూడా భయభ్రాంతులకు గురి చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అని అంటే అది యోగి ఆదిత్యనాథ్. మరి అటువంటి నేత ఇండియా ప్రైమ్ మినిస్టర్ అయితే ఏ స్థాయిలో ఉంటుంది అనేది ఆలోచించుకోవాలి. ఏది ఏమైనా సరే ఈరోజు ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అనేది ఆర్థికంగా కానీ అన్ని విషయాల్లో అభివృద్ధి పరంగా, అడ్మినిస్ట్రేషన్ పరంగా, రూలింగ్ పరంగా, లా అండ్ ఆర్డర్ పరంగా, న్యాయపరంగా అన్ని విషయాల్లో కూడా చాలా పకడ్బందీగా ఉంది. ఎవరైనా కానీ అడ్డు అదుపు లేకుండా కులం గురించి, మతం గురించి, వ్యవస్థల గురించి, యోగి గురించి ప్రజలు ఇబ్బంది పెడుతున్నట్టయితే వెంటనే కూడా వాళ్ళ తాట తీసి కూర్చోబెడతారు. ఒక సీఎం ఏ రేంజ్లో పనిచేస్తే మన రాష్ట్రం బాగుపడుతుంది, మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి, అంతా కూడా మంచి జరుగుద్ది అని చెప్పుకోవడానికి కేవలం యోగి ఆదిత్యనాథ్ మాత్రమే ఒకే ఒక కారణం అవుతారు. ఇటువంటి నాయకుడిని చూసి ఇంకా నేర్చుకోవాలి.